KALABHAIRAVA భైరవ గోత్రం ఉపేందర్ భారతి ఉపేందర్ హైదరాబాద్.
స్వామి ఉపేందర్, హైదరాబాద్. ఓకే.
నేను కరోనా తర్వాత కాలభైరవ క్షేత్రంలో ఒక సేవకుడిగా పనిచేస్తున్నాను. డైలీ పొద్దున సాయంత్రం వీలైనప్పుడల్లా నాకు తోచిన విధంగా నేను భైరవుని సేవలో ఉన్నాను. నాతో పాటు కొంతమంది సభ్యులు ఉన్నారు. అందులో మన ఇక్కడ వచ్చే భక్తులు కూడా చాలామంది ఉన్నారు. సో నాకంటూ గురువు లేడు. నా గురువు కోసం అని నేను ఇక్కడికి వచ్చాను.
గ్రేట్.
అక్కడ నాగే నాగేష్ ద్వారా ఇది మూడోసారి నాకు ఆఫర్ రావడం, రెండోసారి క్యాన్సిల్ అయింది. ఈసారి ఖచ్చితంగా రావాలని నేను కోరుకున్నాను. ఆ సంకల్పం ఉంది కాబట్టి వచ్చాను నేను. సో నేను భైరవం నేను సేవ చేసుకుంటే కూడా అపనిందలు అవుతున్నాయి నాకు, కానీ మళ్ళీ కూడా నేను తట్టుకొని ముందుకు వెళ్తున్నాను.
చాలా
సో ఆ భైరవుడు నా వెంబడున్నాడు, ప్రతి దానికి నాకు సహకరిస్తున్నాడు. సో నేను కూడా పది మందికి సేవ చేయాలి, పది మంది భైరవుడి గురించి తప్పని చెప్పాలి. నాకు తోచింది భైరవుడు ఏదైతే చెప్తున్నాడో ఒక గురువు ద్వారా మీ ద్వారా మార్గం ఉండాలని నేను ఆ భైరవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా భైరవుడు జపం చేయాలి, కాలభైరవ అష్టకం చదవాలి, కాలభైరవ అమ్మవారిని తలుచుకోవాలి అని ప్రతి ఒక్కరు డైలీ నేను చెప్తున్నాను. మినిమం రోజు ఇరవై నుంచి యాభై మంది చెప్తున్నాను డైలీ. సో నాకు గురువు అంటూ ఉండాలని మీ దగ్గరికి వచ్చాను స్వామి. మీ మీ అనుగ్రహం నాకు కావాలి.
ఇప్పటి వరకు మీరు మామూలుగా చెప్పారు, ఇప్పుడు స్టాంప్ వేసి చెప్పచ్చు. రైట్. సో గట్టిగా పట్టుకోండి. సో.